అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 27 నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం ఇక్కడ రైతులకు ఒకేసారి కాకుండా 20,000 రూపాయలను విడతల వారీగా ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి విడతల వారీగా కూడా ఈ యొక్క సాయాన్ని మనకు పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని, వేగంగా అంటే ఇలా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మరొకసారి తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏ అకౌంట్లు ఉన్న వారికి ముందుగా పడతాయి, మరి 20 తారీఖు లోపు రైతులు ఎలా చేస్తేనే డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి వీడియోని. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడకపోవడం వల్ల చాలామందికి మీకు ఇబ్బంది అయితే వస్తుంది. అంటే వివరాలన్నీ కూడా తెలియవు అనమాట. ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ద్వారా సాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇప్పటి వరకు కూడా ఒక పథకాన్ని కూడా విడుదల చేయలేదు. మరి ఇప్పటి నుంచి కూడా మనకు పథకాలను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఈ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క సాయం అనేది అందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ నెల 20 తారీఖు లోపు, నేను గత వీడియోలో చెప్పినట్లు 20 తారీఖు లోపు మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారంటే 20 తారీఖు లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి అలాగే ఎవరైనా సరే కొత్త రైతులు ఇంకా ఇప్పటికీ పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఈ యొక్క సాయం కోసం అప్లై చేసుకోకుండా ఎదురు చూస్తున్నారో మీరు ఏం చేయాలంటే వెంటనే కూడా ఈ యొక్క సాయం పొందడానికి మీరు వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు పొందాలి అంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళిపోండి 20 తారీఖు లోపు. మరి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ రైతు సేవా కేంద్రం ద్వారా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలామంది లేట్ చేస్తున్నారు, టైం అయితే లేదు, వారం రోజులు మాత్రమే సమయం ఉంది. మరి 20 తారీఖు లోపు అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన అర్హుల లిస్టులో చోటైతే కల్పిస్తుంది. మరి అర్హుల లిస్టులో కనుక పేరు వచ్చేసింది అనుకోండి, అంటే ఇప్పటికే నేను గత వీడియోలో చెప్పాను స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి. మీరు ఏం చేస్తారంటే annadatasukibhava.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అంటే గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే అక్కడ మీకు ఆప్షన్ అయితే ఉందన్నమాట, చెక్ స్టేటస్ అని చెప్పేసి. మరి ప్రాథమిక అర్హుల జాబితా, మరి చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు ఏం చేయాలంటే ఈ ప్రాథమికంగా ఉన్నటువంటి అర్హుల జాబితాలో మనం ఉన్నామా లేదా, మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ వస్తుందా రాదా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించి ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా మీ యొక్క ఫోన్లో వీడియో చూసిన తర్వాత మీరు ఫోన్లో PM Kisan annadata sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించి మీరు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకున్న తర్వాత pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి లిస్ట్లో అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవి రెండు కూడా చేసుకుంటే మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే మీకు డీటెయిల్స్ అయితే ఇస్తుందన్నమాట. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు అందిస్తుందన్నమాట. మరి లిస్టులో పేర్లు ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే కనుక మీకు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. చాలామంది రైతులు అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవట్లేదు. మీరు వెంటనే కూడా ఇవన్నీ చేసుకోండి. ఒకవేళ ఏదైనా సరే ఈ ప్రాథమికంగా అర్హుల జాబితాలో మీకు ఏదైనా సరే ఎక్కడైనా సరే పెండింగ్ అని ఉంటే కూడా అక్కడ మీరు ఏం చేయాలంటే వెంటనే కూడా దేనికి సంబంధించి పెండింగ్ ఉందని చెప్పి తెలుసుకుని మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు వెంటనే కూడా చేసుకోవాలి. అంటే ఇది చెక్ చేసుకుంటే కనుక అక్కడ ప్రూఫ్స్ అన్నీ కూడా ఇచ్చి మళ్ళీ కూడా మీరు కరెక్ట్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు అశ్రద్ధ చేయొద్దు. వెంటనే కూడా 20వ తారీఖు లోపు అన్ని వివరాలు కూడా నమోదు చేసుకోండి. అలాగే అతి ఇంపార్టెంట్ రైతు గుర్తింపు కార్డు, గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన వారు కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో లబ్ధి పొందుతున్న వారు కానీ మీరు ఏం చేయాలంటే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రైతు గుర్తింపు కార్డుకు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీరు ఎప్పుడైతే రైతు గుర్తింపు కార్డుకు దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరు కూడా రైతులు అశ్రద్ధ చేయొద్దు. వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉంటాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. నేను చెప్పినట్లు మీరు ఎప్పుడైతే అలా చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ కనుక పేరు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేయండి. ఒక పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఎప్పటికప్పుడు మీరు సిద్ధంగా ఉండాలి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఖచ్చితంగా మీరు ఇలా కనుక చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా మనకి ఇవన్నీ కూడా సరిగ్గా చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మీరు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. వెంటనే కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడమే కాకుండా 20 తారీఖు లోపు ఎవరైనా అప్లై చేసుకుని రైతులు ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా సాయాన్ని అందిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి వెంటనే కూడా నేను చెప్పినట్లు ఏపీలో ఉన్న ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో అలాగే PM Kisan వెబ్సైట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు సాయం అయితే అందుతుందన్నమాట. లేకపోతే అర్హుల లిస్టులో పేర్లు రాకపోతే ఎలా డబ్బులు వస్తాయి చెప్పండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అశ్రద్ధ చేయకుండా వెంటనే కూడా ఈ యొక్క పథకాల సాయాన్ని పొందేందుకు సిద్ధమైపోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే ఇస్తాయి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే చెక్ చేసుకోండి. ఈ యొక్క పథకాల డబ్బులు వస్తాయో రావో తెలుసుకోండి. ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారంటే వెంటనే ఈకేవైసీ చేసుకోమని చెప్పండి. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోమని కూడా చెప్పండి. ఇలా ఎప్పుడైతే మీరు అన్నీ కూడా తెలుసుకుని చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. మరి ఇదే అప్డేట్, తాజా సమాచారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.